జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఆరవ భాగము. సుగ్రీవుడు రాముడిని చూసి ఇలా అన్నాడు. రామా, నీ గురించి హనుమంతుడు నాకు అంతా చెప్పాడు. నీవు నీ సోదరుడు లక్ష్మణుడు ఈ అరణ్యవాసము ఎందుకు చేస్తున్నారో వివరంగా చెప్పాడు. నీ భార్య సీతను మీరు లేని సమయమున ఒక రాక్షసుడు అపహరించిన విషయం కూడా చెప్పాడు. నీవు నాకు మిత్రుడు అయినావు. ఇంకా నీ దుఃఖమును విడిచిపెట్టు. నీ భార్య సీత ఎక్కడ ఉన్నా వెతికి తీసుకుని వచ్చి నీకు అప్పగిస్తాను. నీ దుఃఖాన్ని తొలగిస్తాను. నీ భార్య ఆకాశంలో ఉన్నా పాతాళంలో ఉన్నా వెతికి తీసుకుని వస్తాను. ఇది సత్యము. నేను మాట తప్పను. రామా, నీవు చెబుతుంటే నాకు ఒక విషయం గుర్తుకు వస్తూ ఉంది. ఒకరోజు మేమందరం ఈ పర్వత శిఖరం మీద కూర్చుని ఉండగా ఒక రాక్షసుడు ఒక స్త్రీని అపహరించుకుపోవడం, ఆమె రామా రామా అని అరవడం మేము చూశాము. ఆమె సీతయే, సందేహం లేదు. ఆ రాక్షసుడు రావణుడు అయి ఉంటాడు. ఆమె అలా ఏడుస్తూ తన పైనున్న వస్త్రంలో కొన్ని ఆభరణములను మూటగా కట్టి జారవిడిచినది. ఆ మూట మా దగ్గర పడింది. మేము వాటిని మా దగ్గరే ఉంచాము. వాటిని నీకు చూపిస్తాను. ఆ ఆభరణములను నీవు గుర్తుపట్టగలవేమో చూడు అని అన్నాడు సుగ్రీవుడు. ఆ మాటలు విని రాముడు ఉత్సాహంగా, మిత్రమా, ఆ ఆభరణములు వస్త్రము త్వరగా తీసుకునిరా. నా సీత ఆభరణములు వస్త్రము నేను చూడాలి అని ఆతురతగా అన్నాడు రాముడు.
సుగ్రీవుడు వెంటనే పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళాడు. క్షణంలో ఒక ఉత్తరీయంలో కట్టబడిన ఆభరణములను తీసుకుని వచ్చాడు. రామా, ఇదే ఆ వస్త్రము, ఇవే ఆ ఆభరణములు, చూడు, ఇవి నీ భార్య సీతకు చెందినవేమో అని అన్నాడు. రాముడు ఆ ఉత్తరీయమును ఆభరణములను చూశాడు. రాముని కళ్ళ నిండా నీళ్లు కమ్మాయి. ఏమీ కనిపించడం లేదు. మనసు వశం తప్పింది. హా సీత అంటూ కింద పడిపోయాడు. రాముడు ఆ ఆభరణములను ఉత్తరీయమును తన గుండెలకు హత్తుకున్నాడు. రాముని శ్వాస భారంగా వస్తూ ఉంది. నోట మాట రావడం లేదు. ఉద్వేగంతో ఉన్నాడు. రాముని కళ్ళ నిండి నీరు ధారాపాతంగా కారుతూ ఉంది. ఏడుస్తూ లక్ష్మణుని వంక చూశాడు. లక్ష్మణ, సీతను ఆ రాక్షసుడు అపహరించుకుపోతున్నప్పుడు సీత జారవిడిచిన ఆభరణములు ఉత్తరీయము చూడు. ఇవి మెత్తని గడ్డి మీద పడి ఉంటాయి, అందుకనే విరిగిపోకుండా ఉన్నాయి. లక్ష్మణ, సీత ఆభరణములను నీవు గుర్తుపట్టగలవా అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. రామా, నాకు సీత ధరించే ఏ ఆభరణముల గురించి అంతగా తెలియదు. నేను ప్రతిరోజు ఆమెకు పాదాభివందనం చేసినప్పుడు ఆమె కాళ్లకు ధరించే నూపురములు చూస్తూ ఉంటాను. కాబట్టి అవి మాత్రమే గుర్తుపట్టగలను అని అన్నాడు. ఆ ఆభరణములను చూసి రాముడు సుగ్రీవునితో ఇలా అన్నాడు. సుగ్రీవా, ఇవి నిస్సంశయంగా నా సీత ఆభరణములే. ఇది నా సీత ధరించిన ఉత్తరీయము. సీతను అపహరించిన ఆ రాక్షసుడు సీతను ఏ దేశమును తీసుకుని వెళ్ళాడో చెప్పగలవా? ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడో చెప్పగలవా? వాడి మూలంగా రాక్షస జాతి అంతా సర్వనాశనమవుతుంది. ఇది సత్యము. సీతను అపహరించి ఆ రాక్షసుడు తన మృత్యువును తానే కొని తెచ్చుకున్నాడు. సుగ్రీవా, చెప్పు, ఆ రాక్షసుడి గురించిన వివరములు చెప్పు. వాడు ఎక్కడ ఉంటాడో చెప్పు. ఇప్పుడే వాడిని సంహరిస్తాను అని కోపావేశంతో ఊగిపోతూ అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.
నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.